పేద కోడలి ఇంట్లో మాయా పరుపు. బయట దారుణంగా ఎండ మండిపోతుంటే పేద కోడలు అనామిక ఒకరోజు మిట్ట మధ్యాహ్నం తన అత్తమామలు శారదా ప్రసాదులతో, భర్త రమేష్తో, పిల్లలు హరీష్ భవ్యలతో కలిసి అన్నం తింటూ ఉంటుంది. వాళ్ళకి కొద్ది దూరంలో గోడకి నిలబెట్టి ఉన్న పరుపు నుంచి చల్లని గాలుస్తూ ఉంటుంది. ఆ పరుపు మాయా పరుపని వాళ్ళకి తెలియదు. ఇల్లంతా చల్లగా ఉండటంతో అందరూ హాయిగా అన్నం తింటూ ఉంటారు.
యావండి, ఈ మధ్య మనింటిని గమనించారా?
గమనించాను శారదా, ఎప్పుడు చూసినా చల్లగా ఉంటుంది.
ఎందుకంటారు?
నాకు మాత్రం ఏం తెలుసు శారదా, ఏదేమైనా ఏం జరిగినా మన ఇంట్లో మాత్రం ఓ అద్భుతం జరిగింది, అది చాలు. ఈ ఎండాకాలం కరెంటు కోతతో సంబంధం లేకుండా మన ఇల్లు మాత్రం చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది.
అవును తాతయ్య, మన ఇంట్లో కూలర్ లేదు, ఉన్న ఫ్యాన్ కూడా సరిగ్గా తిరగదు. కానీ మన ఇల్లు మాత్రం చాలా చల్లగా ఉంటుంది. మ్యాజికల్ ఇల్లు తాతయ్య. నువ్వు చెప్పేది నిజమే అన్నయ్య, మన ఇల్లు మ్యాజికల్ ఇల్లు. మ్యాజికల్ లేదు ఏం లేదు, తినండి.
అని గట్టిగా చెప్పగానే ఎవరు ఏమీ మాట్లాడకుండా తింటూ ఉంటారు. శారదకి మాత్రం ఆ పరుపు మీద అనుమానం కలుగుతుంది.
నాకెందుకో ఈ పరుపు మీద అనుమానంగా ఉంది కోళ్ళ. పరుపు మీద అనుమానం ఎందుకు అత్తయ్య? తినండి, మీకు లేనిపోని వాటి మీద భలే భలే అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎలాంటి అనుమానం పెట్టుకోకుండా తినండి. లేదు కోళ్ళ, నాకెందుకో నాకు కలిగిన అనుమానం నిజమే ఎలాగుంది.
అంటే ఏంటి శారదా, ఇప్పుడు మనం ఈ పరుపు దగ్గరికి వెళ్ళి చూద్దామంటావా ఏంటి? ఆ పరుపు నుంచే చల్లని గాలి వస్తుందా లేదా అని తెలుస్తుందిగా.
మీరు కూడా ఏంటి మావయ్య, అత్తయ్యకి సరిగ్గా తెలియలేదు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. అన్నీ తెలిసి అమితమైన తెలివున్న మీరు కూడా ఇలా మాట్లాడితే ఎలా చెప్పండి? అయినా ఆ పరుపుని నాకు జమీందారింట్లో పనిచేస్తున్నప్పుడు కొత్తగా ఉందనామిక, ఇంటికి తీసుకెళ్ళు, పిల్లలున్నారు కదా పడుకుంటారని చెప్పి ఇచ్చారు. అయితే పరుపు కింద వేయి మమ్మీ, నేను చెల్లి ఆడుకుంటాము. అవును మమ్మీ, పరుపు కింద వేయి, నేను అన్నయ్య ఆడుకుంటాము. ఎలాగో పరుపు కదా, మెత్తగా ఉంటుంది, హాయిగా కూడా ఉంటుంది. ఏం చేయాలో నాకు తెలుసు, మీరు అన్నం తినండి.
అయినా శారద, పరుపు నుంచి ఎక్కడైనా చల్లగాలొచ్చిద్దా చెప్పు? ఏమీ మాట్లాడకుండా అందరూ అన్నం తినండి అని చెప్పగానే అందరూ మాట్లాడకుండా అన్నం తింటూ ఉంటారు. పరుపు నుంచి చల్లని గాలి వస్తూనే ఉంటుంది. కొంత సమయం తర్వాత చాప వేసుకుని అనామిక పిల్లలు పడుకుంటారు. ఒక మంచంలో రమేష్ పడుకుంటాడు, మరొక మంచంలో శారదా ప్రసాదులు కూర్చుంటారు.
ఏమండి, మనం ఇంటి దగ్గర కూర్చుని డబ్బులు సంపాదించే ఆలోచన వచ్చింది.
మరింకా ఆలస్యం ఎందుకు శారదా, అదేంటో చెప్పు. ఈ రోజు నుంచే మొదలు పెడదాం. పెట్టుబడి ఎంత పెట్టాలి శారదా?
కూలరో ఏసీ లేని మన ఇల్లు ఎంత కూల్గా ఉంటుందని ఊరంతా తెలిసిపోయింది. కాబట్టి మనకి ఎట్టాంటి పెట్టుబడి లేదు.
పెట్టుబడి లేని సంపాదన ఏంటి శారదా అది?
ఇప్పుడు ఊరాళ్ళకి చల్లదనం చాలా అవసరం కదా.
అవును, అందుకేగా శారదా కూలర్లు తెచ్చి అమ్ముదామంటావా ఏంటి
లేదండి, మన ఇంట్లో ఎట్టాగో ఏ ఖర్చు లేకుండా చల్లగుంటుంది. ఆ చల్లదనాన్నే ఇప్పుడు మనం పెట్టుబడిగా పెట్టుకుని సంపాదించుకుందాము
అని శారద చెప్పగానే ప్రసాద్కి విషయం మొత్తం అర్థమైంది. ఓహో, ఈ వేసవిలో చల్లగా ఉండాలనుకునేవాళ్ళు మా ఇంటికి రావచ్చని గంటకింత ఇవ్వాలని చెప్తావు అంతేగా. ఎవరు ఎంతసేపు ఉంటే అన్ని డబ్బులు ఇవ్వాలి. ఇదేగా శారద మన వ్యాపారం.
అవునండి, చాలా బాగా ఆలోచన చేశారు. ఇక రేపటి నుంచి ఆచరణలో పెడదాం.
రేపటి వరకు ఎందుకు శారదా, ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే మొదలు పెట్టేద్దాం, డబ్బులొస్తాయిగా.
మనం ఇలా చేస్తున్నామని కోడలకు తెలిస్తే.
నన్నేమీ తిట్టదు శారదా, ఏమైనా అంటే గింటే కోడలి పిల్ల నిన్నే అంటది.
అందుకే రేపటి నుంచి కోడలు ఇలా వెళ్ళగానే మనం అలా మొదలు పెట్టేద్దాం. తిరిగి కోడలు వచ్చే వేళకి ఏం తెలియనట్టుంటే సరిపోద్ది కదా, ఏమంటారు?
వారెవ్వా శారదా, చాలా బాగా ఆలోచన చేసావులే అని ప్రసాదు శారదను మెచ్చుకుంటాడు. అలా సమయం గడిచిపోయింది. చీకటి పడుతూ ఉండగా కమల నెత్తిమీద చిన్నపాటి కూలర్ పెట్టుకుని తన ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. అప్పుడు దారిలో శారద కనిపించి పలకరించింది.
కమలా, కూలర్ ఎంత పడిందే? ఇదే పిన్ని, 6,000 పడింది. వామ్మో, చూడడానికి చిన్నగుంది, ధర మాత్రం 6,000. అవును పిన్ని, ఎండాకాలం కదా, కూలర్స్కి విపరీతమైన ధరలున్నాయి. ఇదే చిన్నది, దీనికి 6,000 అయిపోయింది. నేను ఆయనే ఉంటాం కనుక ఇంత చిన్న తీసుకెళ్తున్నా. అదే మీ కుటుంబానికి మాత్రం 25,000 ఏసీయే కావాలి. లేదంటే ఇట్లాంటి 2-3 కూలర్స్ అయినా కొనుక్కోవాలి. త్వరగా వెళ్ళండి పిన్ని, చిన్న కూలర్స్ తక్కువగా ఉన్నాయి, అయిపోతే మీకు కష్టమైపోద్ది. కమలా, నీకు ఈ విషయం తెలియదు అనుకుంటా.
అని శారద చెప్పగానే ఆసక్తిగా నెత్తిన బరువు మోస్తున్న ఆ బరువుని మరచిపోయి మరీ
ఏ విషయం పిన్ని?
అని కమల అడిగింది.
అదే కమల, మా ఇంట్లో మాయా పరుపు ఉందని. మాయా పరుపా? నేనిప్పుడు వినలేదు శారద పిన్ని. ఈ మాయా పరుపు ఏం చేస్తుంది? మనం దాని మీద పడుకోగానే గాలోకి తీసుకెళ్తుందా, లేకపోతే మేఘాల చుట్టూ తిప్పుకొని వస్తుందా? ఏం చేస్తుంది పిన్ని? చీకటి పడుతుండగానే చల్లని గాలి ఇచ్చింది కమల.
అని శారద చెప్పగానే కమల అసలు నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా చూస్తుంది.
ఏంటి పిన్ని, మాయా పరుపు నుంచి చీకటి పడగానే చల్లని గాలొచ్చుద్దా?
అని నెత్తిన ఉన్న కూలర్ని వదిలిపెడుతుంది. అంతే, ఆ కూలర్ ధనేల్మని కిందపడి ముక్కలవుతుంది. కమల అయోమయంగా చూస్తుంటే శారద మాత్రం కిలకిలా నవ్వుతూ
ఇప్పుడెళ్ళి కమల, నీకు నమ్మకం కావాలంటే చీకటి పడుతుండగా మా ఇంటికొచ్చే, అప్పుడు నీకే తెలుస్తుంది నేను నిజం చెప్తున్నానో అబద్ధం చెబుతున్నానని
అని శారద వెళ్ళిపోతుంది. పగిలిన కూలర్ని అదోలా చూస్తూ
వామ్మో, ఇప్పుడు ఆయనకి ఏమని సమాధానం చెప్పాలో ఏమో
అని బాధపడుతూ ఉండగా మిగిలిన కొద్దిపాటి మామిడి పళ్ల బుట్టని నెత్తిన పెట్టుకుని పేదకోడలు అనామిక ఇంటి పక్కనే ఉండే సరోజతో కలిసి ఇంటివైపు వెళ్తూ ఉంటుంది.
అనామిక, నేను విన్నది నిజమేనా?
విన్నదేంటో చెప్పకుండా అది నిజమేనని అడుగుతున్నావేంటి సరోజా? మీ ఇల్లు ఎప్పుడు చూడు చల్లగా ఉంటుందంట కదా, అసలు అదెలా సాధ్యం? నువ్వే చెప్పు సరోజా, ఎక్కడైనా ఇంత ఎండాకాలంలో కూలర్సు ఏసీలు నడిచే వాళ్ళ ఇళ్ళు మాత్రమే చల్లగుంటాయి. కానీ మా ఇంట్లోనేమో కూలరు లేదు, ఏసీ అసలే లేదు. ఇక మా ఇల్లు ఎలా చల్లగా ఉంటుంది చెప్పు? నాకు కూడా అదే అనుమానం వచ్చింది అనామిక. ఊరంతా మీ ఇంటి గురించి అనుకుంటుంటే విన్నాను. ఎప్పటి నుంచో నిన్ను అడుగుదామని అనుకుంటున్నాను, కానీ ఎప్పుడూ కుదిరింది లేదు. ఇదిగో ఇప్పుడు కుదిరింది, అందుకే అడిగాను. నువ్వు అడిగావు, నేను చెప్పాను కదా
అని మాట్లాడుకుంటూ ఎవరింటి వైపు వాళ్ళు వెళ్తారు. అనామిక ఇంటికొచ్చింది. ఇల్లంతా ఊరి వాళ్లతో సందడిగా ఉంది. అత్తగారు శారద, మామగారు ప్రసాదు చెక్క కుర్చీల్లో కూర్చుని ఉన్నారు.
కమలా, నువ్వు ఇంట్లోకి వచ్చి 2 గంటలైంది, 20 రూపాయలు ఇవ్వు. శారద పిన్ని, ఇంకో గంట కూర్చుంటానులే, ఇంటికెళ్ళేటప్పుడు మొత్తం 30 రూపాయలు ఇచ్చి వెళ్తా. సరే సర్లే కమల, కూర్చో, అరువు మాత్రం పెట్టబాక, అందరూ డబ్బులు ఇచ్చి వెళ్ళాలి. ఈరోజు డబ్బులు ఇవ్వకుండా అప్పు పెడితే రేపటి నుంచి రానేను, జాగ్రత్త మరి
అని అంటున్న శారద మాటలు వింటున్న అనామికకి అక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావటం లేదు. వీరయ్యా, నువ్వు వచ్చి 3 గంటలైంది, 30 రూపాయలు ఇవ్వు. అప్పుడే 3 గంటలైందా బాబు? అవును వీరయ్యా, నేను నీకే కాదు ఎవరికి ఎలాంటి అబద్ధం చెప్పను. నువ్వొచ్చి 3 గంటలే అయింది అని చెప్పగానే వీరయ్య లేచి 30 రూపాయలిచ్చి వెళ్ళిపోతాడు. అలా ఊరి వాళ్ళు డబ్బులిచ్చి వెళ్ళిపోవటం కోడలు చూసిందని శారదాప్రసాదులు గమనించారు.
వెళ్ళండి, అందరి ఇంట్లో నుంచి వెళ్ళండి ముందు
అని కూలింగ్ కోసం వచ్చిన అందర్నీ ఇంట్లో నుంచి పంపించేసింది అనామిక. ఊరి వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అనామిక శారదాప్రసాదుల దగ్గరికి వచ్చింది.
ఏంటత్తయ్య ఇది? ఏం లేదు కోళ్ళ, ఏదో కూరగాయల ఖర్చుల కోసమైనా వస్తాయి కదా అని ఇట్ట ఆలోచన చేసాం.
అవునమ్మా, ఊరి వాళ్ళెట్టాగూ మన ఇంట్లో కాసేపు కూర్చొని వెళ్ళిపోతామని వస్తున్నారుగా. ఆ కూర్చోవడం ఊరికి ఎందుకని గంటసేపు కూర్చుంటే 10 రూపాయలు, 2 గంటలు కూర్చుంటే 20 రూపాయలు చొప్పున వసూలు చేస్తున్నాం. ఆ డబ్బుల్ని వాడుకోకుండా ఒక డబ్బాలో దాచిపెడుతున్నాంలే.
అసలు ఇలా ఎప్పటి నుంచి సాగుతుంది మావయ్య?
ఆ ఎంతమ్మా, 2-3 రోజులే. శారదా, ఆ డబ్బులు తీసుకొచ్చి కోడలికివ్వు, కోడలు ఆ డబ్బులు లెక్క పెట్టుకుంటది అని శారద వెళ్తుంటే అనామిక మధ్యలోనే కల్పించుకొని,
సరేనండి. అత్తయ్య, డబ్బులు ఒక డబ్బాలో దాచిపెడుతున్నారు కదా, అలాగే ఉండనివ్వండి, నేను అవసరం ఉన్నప్పుడు ఆ డబ్బులు తీసుకుంటాను. సరే గోళ్ళ, ఇప్పుడు ఏం కూర చేసుకుందాం? కూరగాయలు ఏమున్నాయో చూడండి అత్తయ్య. పాలకూర ఉన్నట్టుంది కోళ్ళ. సరే అత్తయ్య, ఆ పాలకూరనే కట్ చేయండి.
అని అనామిక వంటగదిలోకి వెళ్ళింది. శారద ఇంట్లో కూర్చుని పాలకూర కట్ చేస్తూ ఉంటుంది. ప్రసాద్ మంచంలో కూర్చుని ఉంటాడు. అనామిక పెరట్లో ఉన్న కట్టెల పొయ్యి దగ్గర వంట చేస్తూ ఉంటుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అనామిక ఇంట్లో గోడ దగ్గరున్న పరుపు మాయా పరుపు అని ఆ ఊళ్ళోనే కాదు, అనామిక ఇంట్లో కూడా ఎవ్వరికీ తెలియదు. ఎప్పుడు తెలుస్తుందో మనము వేచి చూడాల్సిందే. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
కోడలు అనామిక వందే భారత్ ట్రైన్ కంటే వేగంగా పరిగెడుతూ
నాకొచ్చిన కూలర్స్ వ్యాపారం గురించి మా అత్తయ్యకి చెప్పి ఒప్పించాలి
అని ఇంటివైపు దూసుకెళ్తూ ఉండగా దారిలో అత్తగారు తనకి బాగా తెలిసిన అపర్ణతో మాట్లాడుకుంటూ ఇంటివైపు వెళ్తూ ఉంటుంది. అనామిక చూసుకోకుండా అతివేగంగా వచ్చి శారదని ఢీకొట్టింది. అంతే, శారద ఒక్కసారిగా గాల్లోకి ఎగిరి దబేల్మని ఇంటి వాకిట్లో కూర్చుండిపోయింది. దాంతో కళ్ళు తిరిగినట్టుగా అయింది శారదకి.
ఇది ఖచ్చితంగా నా కోడలు అనామిక చేసిన పని. దీనికి ఆనందం వచ్చినా దుఃఖం వచ్చినా ఇట్ట పరిగెత్తి ఢీకొట్టుదేంటో దిక్కుమాలిన అలవాటు
అంటూ ఉండగా అనామిక ఆయాసపడుతూ వచ్చి శారద పక్కనే కూర్చుంది. వాకిట్లో అత్తాకోడళ్ళు కూర్చుని మాట్లాడుకోవటం మొదలుపెట్టారు.
ఏంటే కోళ్ళ ఇది? ఇప్పుడు నాకు ఆనందం వచ్చేసింది అత్తయ్య. ఏక ఆలస్యం ఎందుకు? ఇంతకీ ఆనందం ఎందుకు కలిగిందో చెప్పు. ఈ ఎండాకాలంలో మనం 1,00,000 రూపాయలు సంపాదించే ఐడియా ఒకటి వచ్చింది అత్తయ్య. అందుకేనా ఈ ఆనందం? అవునత్తయ్య, నేను చెప్పింది విన్న తర్వాత వావ్ కోళ్ళ అని మెచ్చుకుంటారు. నాకిష్టమైన పన్నీర్ బిర్యానీని కూడా మీరే చేసి పెడతారనుకోండి. 1,00,000 రూపాయల సంపాదన అంటున్నావు, మరి పెట్టుబడి ఎంత పెట్టాలి కోళ్ళ? పెట్టుబడి వేలల్లో ఉంటుంది అత్తయ్య. తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం. ఎంతకీ నీకొచ్చిన ఐడియా ఏంటో చెప్పు. ఇది ఎండాకాలం కదా. అవును కోళ్ళ, ఇది ఎండాకాలం, యాసవకాలం, సమ్మరం. అయితే ఏంటి? అబ్బా, కోపం తెచ్చుకోకుండా నేను చెప్పేది వినండి అత్తయ్య. అప్పటినుంచి అదే కదా చేత్తన్నా. ఆ ఐడియా ఏంటో ముందు చెప్పు. అత్తయ్య, ఇది ఎండాకాలం అవడం వల్ల ప్రతి ఒక్కరూ కూలర్స్ వాడతారు కదా. అవును కోళ్ళ, ప్రతి ఒక్కరిలో మనం కూడా ఉంటాంగా. ఇప్పుడు మనం కూలర్స్ వ్యాపారం చేయబోతున్నాం. ఈ ఎండాకాలం కూలర్ అనేది ప్రతి ఒక్కరికి అవసరమే. ఖచ్చితంగా అందరూ కూలర్స్ కొనుక్కుంటారు. నిజమే కోళ్ళ, ఎంత ఎండవేడిని తట్టుకోలేక ప్రతి ఒక్కళ్ళు కూలర్ కొనుక్కుంటారు. డబ్బులు కూడా బాగానే వస్తాయి. ఈ వ్యాపారం మనకు కలిసి వచ్చేలా ఉందనిపిస్తుంది నాకు కూడా. మరి ఈ కోడల ఐడియా అంటే ఆ మాత్రం ఉంటుందిలేండి. కానీ కోళ్ళ, పెట్టుబడికి కావలసిన డబ్బులు ఎక్కడి నుండి తీసుకొత్తా? నా చెవి కమ్మలు తాకట్టు పెట్టి తీసుకొస్తానులేండి అత్తయ్య. తాకట్టు పెడతావా? వద్దులే, పనికెళ్ళిన మీ మావయ్య కొడుకు వస్తారుగా, వాళ్ళనే మిత్తుకు తీసుకురామని చెప్తానులే. వాళ్ళు సరే అంటే తాకట్టు పెట్టబాక, లేదంటే అప్పుడు తాకట్టు గురించి ఆలోచించుకుందాం, సరేనా? అత్తయ్య అలా చెప్తే అంతే. కూలర్ వ్యాపారం చేసుకోవడానికి కావలసిన చోటు అత్తయ్య, హైవే రోడ్డు పక్కన మనం కొన్న ప్లాట్ ఉంది కదా, అక్కడ టెంపరీగా షెడ్ వేసుకుని కూలర్స్ అమ్ముకుందాం అత్తయ్య. సామాన్యులకి అందుబాటు ధరలో ఏసీ లాంటి కూలర్స్ని అమ్మబడును అని ఒక బ్యానర్ కూడా పెట్టుకుందాం
అని అనామిక చెప్పగానే శారద సంతోషపడుతూ ఇలా అంటుంది.
నన్నిట్లా వాకిట్లో కూర్చోబెట్టక 1,00,000 రూపాయలు సంపాదించే ఐడియా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది కోళ్ళ. ఇంట్లోకి వెళ్దాం పద.
అలాగే అత్తయ్య.
అని అత్తాకోడలిద్దరూ ఇంట్లోకి వెళ్తారు. ఎండ విపరీతంగా ఉండటంతో రమేష్ ప్రసాద్లు ఒక చెట్టు కింద కూర్చుంటారు. ఇంట్లోకి ఒక కూలర్ కొనాలి నాన్నా. అవును బాబు, నేను అదే అనుకుంటున్నాను. ఇంత వేణ్ణి తట్టుకుంటూ ఇంట్లో ఉండటం చాలా కష్టం. ఒక కూలర్ కొనాల్సిందే. కానీ నాన్న, ఈ టైంలో కూలర్స్ మన అందుబాటు ధరల్లో ఉంటాయో లేవో కదా. ఖచ్చితంగా ఉండవు బాబు. చిన్న కూలర్ కూడా ఇప్పుడు 5,000 రూపాయలుంటుంది. మన కుటుంబానికి సరిపడా కొంచెం పెద్ద కూలర్ తీసుకోవాలంటే ఎంత లేదనుకున్నా 10,000 కావాలి బాబు. ఇది మాత్రం నిజమే నాన్న. అంత డబ్బు ఇప్పుడు మన దగ్గర లేదు కదా. మన దగ్గర లేదు బాబు, కానీ అప్పిచ్చే ఆంజనేయులున్నాడు కదా. అప్పు తప్పదా నాన్నా? తప్పదు బాబు. పిల్లలు ఈ ఎండాకాలం అల్లరి చేయకుండా పడుకోవాలన్నా, పనిచేసి అలసిపోయి వచ్చిన మనం ప్రశాంతంగా పడుకోవాలన్నా అప్పు చెయ్యాలి. కూలర్ కొనాలి, అంతేనా నాన్న? అంతే బాబు. ఇక పద, సమయం గడుస్తున్న కొద్దీ ఎండ ఇంకా పెరుగుద్ది అని తండ్రి కొడుకులిద్దరూ మాట్లాడుకుని ఇంటివైపు బయలుదేరారు. ఇంట్లో కూర్చున్న అత్తాకోడళ్ళు,
అత్తయ్య, మావయ్య ఆయన ఇప్పట్లో వచ్చేలాగా లేరు. ఆయనకి నేను ఫోన్ చేయనా, లేదంటే మీరు మావయ్యకి ఫోన్ చేస్తారా? తొందరపడబాకే, ఇంటికొచ్చే వేళ అయింది గాని
అని శారద చెప్తూ ఉండగా ప్రసాదు రమేష్లు ఇంట్లోకొచ్చి కూర్చున్నారు. కోళ్ళ కొండలో నీళ్ళు తీసుకురా
ఇప్పుడే తీసుకొస్తాను మావయ్య.
అని కిచెన్ వైపు వెళ్ళింది అనామిక.
ఏమండి, ఏంటి ఈరోజు ఇంత ఆలస్యమైంది?
బయట ఎండను చూసావుగా శారదా, తట్టుకోలేక అక్కడక్కడ చెట్టు నీడలో కూర్చుంటూ నెమ్మదిగా ఇంటికొచ్చాం అని అంటూ ఉండగా అనామిక నీళ్లు తీసుకొచ్చి వాళ్ళకిచ్చింది. ప్రసాద్ నీళ్లు తాగి కుదుటపడ్డాడు.
ఏమండి, మీకు కూడా కుండలో నీళ్ళు తీసుకురమ్మంటారా?
వద్దనామిక, దారిలో వస్తుంటే ఒకచోట చలివేంద్రం ఉంది, నీళ్లు తాగాన్లే.
మావయ్య, నేను అత్తయ్య కలిసి కూలర్స్ వ్యాపారం చేద్దామని అనుకుంటున్నా మావయ్య.
కూలర్స్ వ్యాపారమా?
అవునండి, ఇప్పుడు ఎట్టాగ ఎండాకాలం నడుస్తుందిగా, కూలర్స్కి మంచి డిమాండ్ ఉంటుంది. తక్కువ ధరకి ఏసీ లాంటి కూలర్స్ అని చెప్పి అమ్ముకుందామని.
మీ అత్తా కోడళ్ళు అమ్మితే కొనేవాళ్ళెవరు శారదా?
ఎందుకు కొనరండి, ప్రతి ఒక్కరు కొంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూలర్ అవసరమే. ఒక ఇంట్లో 2 కుటుంబాలుంటే ఆ ఇంటికి 2 కూలర్స్ అవసరం కదా. అట్టాంటి ఆటికి స్పెషల్ ఆఫర్ ఇద్దామండి.
నాన్న, అమ్మ అనామిక చేసిన ఆలోచన బాగుంది నాన్న. మనమే కదా ఇంటికొచ్చేటప్పుడు 10,000 పెట్టైనా ఒక కూలర్ కొందామని అన్నావు.
ఏంటి బాబు, 10,000 పెట్టి కూలర్ కొందామని అనుకున్నారా?
అవును శారదా, వేడిని తట్టుకోవడం కష్టంగా ఉంది. పెద్దవాళ్ళ మనకే ఇంత ఇబ్బందిగా ఉంటే ఇక పిల్లలెట్టా ఉంటారు చెప్పు. అందుకే నేను నా కొడుకు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నా.
మావయ్య, మీరు ఆలోచించినట్టే ప్రతి ఒక్కరూ ఆలోచించేస్తారు. 10,000 కాకపోయినా వాళ్ళ వాళ్ళ సంపాదన బట్టి వాళ్లకున్నంతలో ఒక కూలర్ కొంటారు కదా.
కొంటారమ్మా,
అప్పుడు మేము చేద్దాం అనుకుంటున్న కూలర్స్ వ్యాపారం సక్సెస్ అవుద్ది కదండి.
ఖచ్చితంగా సక్సెస్ అవుతుందమ్మా.
ఇప్పుడు నన్నేం చేయమంటారు అని ప్రసాద్ అడగగానే అత్తాకోడళ్ళు తమ వ్యాపారానికి కావాల్సిన డబ్బుని అడిగారు. సరేనమ్మా కోళ్ళ, ఎక్కడ ఏర్పాటు చేయాలనుకుంటున్నారో అన్నీ సిద్ధం చేసుకోండి, సాయంత్రం వరకు నేను డబ్బులు సర్దుబాటు చేస్తాను అని చెప్పగానే అత్తాకోడళ్ళు సంతోషపడ్డారు.
మన ఫ్లాట్ దగ్గరికి ఎప్పుడు వెళ్దాం కోళ్ళ? ఇంత ఎండలో వద్దులే అత్తయ్య, సాయంత్రం వాతావరణం చల్లబడుతుంది కదా, అప్పుడు మన ఫ్లాట్స్ దగ్గరికి వెళ్ళి అంతా క్లీన్ చేసుకుందాం. సర్లే కోళ్ళ
అని చెప్పగానే అనామిక బెడ్రూంలోకి వెళ్ళింది. ప్రసాదు, రమేషు, శారదలు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా ఒక 2 రోజులు గడిచాయి. అత్తాకోడలు కలిసి తమ ఫ్లాట్లో టెంట్ వేసి మెగా కూలర్స్ సేల్స్ అని బోర్డు పెట్టారు. కింద వరుసగా ఉన్న రకరకాల కూలర్స్ని పెట్టారు. శారద రిబ్బన్ కట్ చేసింది. అందరూ ఆమెని అభినందిస్తూ చప్పట్లు కొట్టారు. టెంట్ లోపలికి వచ్చారు. టెంటు మొత్తం తిరిగి చూస్తారు. అన్ని రకాల కూలర్స్ కొత్త కొత్త మోడల్స్లో ఉంటాయి. ప్రసాద్కి సంతోషంగా అనిపిస్తుంది. కోళ్ళ, ఇక్కడున్న కూలర్స్ని చూస్తుంటే తల్లి ఖచ్చితంగా ఏదో ఒకటి కొనాలనిపిస్తుంది. అంత బాగున్నాయి తల్లి
చాలా thanks మావయ్య. అవును మమ్మీ, చాలా అంటే చాలా బాగున్నాయి. నా కోసం పెద్ద కూలర్ని ఇంటికి పంపించు. మమ్మీ, అన్నయ్యకి పంపిస్తే నాకు కూడా పెద్ద కూలర్ పంపించాలి. పిల్లలు మీరల్లా రాపండి. మావయ్య, మీ చేయి చాలా మంచిది, ఒక కూలర్ కొనుగోలు చేయండి. అవునండి, 10,000 పెట్టి బయట కొనాలనుకుంటున్నారుగా, అదేదో ఇక్కడే కొనండి, బాగుంటది
అని శారద చెప్పగానే ప్రసాదు ఒక కూలర్ని చూసి నచ్చుతాడు. డబ్బులిచ్చి ఒక మొదటి కూలర్ని కొనుగోలు చేశాడు. అత్తాకోడళ్ళు చాలా సంతోషపడ్డారు. కోళ్ళ, చక్కగా కూలర్స్ వ్యాపారం చేసుకోండి, నేను బాబు ఈ కూలర్ని తీసుకెళ్లి ఇంటికెళ్ళిపోతాం అని చెప్పగానే ప్రసాదు, రమేషు పిల్లలు వెళ్ళిపోతారు.
అలాగే మావయ్య
శారద, అనామిక కూలర్స్ కోసం వస్తున్న వాళ్ళకి వాళ్ళ బడ్జెట్ని తెలుసుకుని అందుకు తగిన విధంగా ఉన్న కూలర్స్ని అమ్ముతూ ఉంటారు. అనామిక మైక్ పట్టుకుని,
రండి బాబు రండి, మీ దగ్గరున్న తక్కువ బడ్జెట్లో బెస్ట్ ఎయిర్ కూలర్ మా దగ్గర దొరుకుతుంది. రండి బాబు రండి, చూసుకోండి, మీకు నచ్చిన కూలర్ని తీసుకెళ్ళండి
అని చెబుతుంటే కూలర్ కావాల్సిన వాళ్ళు టెంట్ దగ్గరికొచ్చి నచ్చిన కూలర్ని తీసుకెళ్తూ ఉంటారు. అలా కూలర్స్ మొత్తం చక్క చక్క అమ్ముడుపోతూ ఉంటాయి.
అత్తయ్య, ఇలా మనం తెచ్చిన కూలర్స్ అమ్ముడుపోతే లక్ష కాదు 2 లక్షల వ్యాపారం చేయొచ్చు. అవును కోళ్ళ, నువ్వు చెప్పినప్పుడు ఏదో అనుకున్నా, కానీ ఎంతలా కూలర్స్ అమ్ముడు పోతాయని అనుకోలేదు. మనం సరైన సమయంలో సరసమైన ధరలు పెట్టి కూలర్స్ అమ్ముతున్నాం కదా అత్తయ్య. ఇంత డబ్బుని మామయ్యకిస్తే షాక్ అవుతాడు కదా. మామూలు షాక్ కాదు కోళ్ళ
అని ఆ రోజు చీకటి పడే వరకు ఉండి మిగిలిన 2-3 కూలర్స్ని ట్రక్కులో ఎక్కించుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఆ రోజు రాత్రి వచ్చిన డబ్బుల్ని ప్రసాద్కి ఇచ్చారు. ప్రసాద్ అంతా పెద్ద మొత్తం ఒక్కరోజే చూసి ఎంతో సంతోషపడ్డాడు.
శారదా, ఇది నిజమే కదా, కల కాదు కదా?
కాదండి, నిజమే. కావాలంటే గిచ్చుతాను ఆగండి. ఇంకా నమ్మకం కలగట్లేదంటే చెప్పండి, గరిటె కలిసి వాత పెడతా. అప్పుడు కలగాదు, నిజమని మీకే అర్థమవుద్ది.
వద్దులే శారదా, ఇది కల కాదులే, నిజమేలే అని డబ్బులు చూసి మురిసిపోతూ ఉంటాడు. అలా అత్తాకోడలు ఎండాకాలంలో మొదలుపెట్టిన కూలర్స్ వ్యాపారం చక్కగా సాగిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.